హలో అండి, welcome to Golden Nest Builders Kurnool. మన నంద్యాల చెక్ పోస్ట్ చేరువలో ఆల్మోస్ట్ అన్నీ కూడా మనం హౌసెస్ ఎక్కువగా చేసి ఉన్నామండి. ప్లాట్స్ ఏమన్నా ఉంటే కింద చూడండి అని అడుగుతా ఉన్నారు. నంద్యాల చెక్ పోస్ట్కి చాలా దగ్గరలోనే ఒక ప్లాట్ సేల్కి ఉందండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, 20 x 60 సైజులో సోమిశెట్టి నగర్ అవుతుంది. ఇదంతా కాలనీ. జస్ట్ నంద్యాల చెక్ పోస్ట్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఎక్కువ ప్లాట్ ఉంటుంది. ఈ ఇటువైపుగా అమ్మ హాస్పిటల్ ఎదురుగా లైన్లో వచ్చినా ఇక్కడికి చేరుకోవచ్చు. నంద్యాల చెక్ పోస్ట్ నుంచి వచ్చినా కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. ఈవెన్ త్రూ మనం జోహరాపురం రోడ్ నుంచి అయినా కూడా కొంచెం నియరే అవుతుంది. త్రీ రోడ్స్లో కూడా కొంచెం కరెక్ట్ సెంటర్ అవుతుందండి. సరౌండింగ్ అంతా కూడా మంచి హౌసెస్ ఉన్నాయండి. ఎదురుగా సీసీ రోడ్ ఫామ్ అయింది. టౌన్ లిమిట్స్లోకే వస్తుంది. అండ్ ఇంకేదైనా మీరు ప్లాట్లో బెస్ట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా రెడీమేడ్గా ఉంటుంది. అండ్ దానికి తోడు ఒక చిన్న కాంపౌండ్ వాల్ టైప్లో వీళ్ళు ఒక చిన్న రేకుల షెడ్ ఒకటి వేసుకున్నారండి. అది మీకు ఏదైనా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు మీరు కన్స్ట్రక్షన్ చేసుకునే వరకు. లేదంటే గిన డెమాలిషింగ్ చేసుకొని మంచి బిల్డింగ్ ఏదైనా చేసుకోవచ్చు. లొకేషన్ పరంగా అయితే చాలా నియరెస్ట్ ఉంటుంది మనకు. ఎప్పుడు కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే చెక్ పోస్ట్ నుంచి రాగలిగినంత దగ్గరలో ఉంటుంది. ఈవెన్ ఈ ఏరియాలో అంతా కూడా సెంట్ వాల్యూ సుమారుగా 16 లక్షల నుంచి 18 లక్షల వరకు ఉంటుందండి. అది east face or north face ఫేసింగ్ని బట్టి ఉంటుంది. ఈ యొక్క ప్లాట్ కాస్ట్ కూడా సెంటు 17 లక్షల రూపాయలు చెప్పి ఉన్నారండి. ఇంకేదైనా ప్రైస్ నెగోషియేషన్ కావాలంటే కస్ట్ ఓనర్తో కూర్చొని దాని యొక్క ప్రైస్ అన్ని వివరాలని మీరు మాట్లాడుకోవచ్చండి. ప్రైస్ రేట్ తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. దాని యొక్క పేమెంట్ షెడ్యూల్ని బట్టి, ఎంత అర్లీగా పేమెంట్ చేసుకుంటారనే దాన్ని బట్టి ప్లాట్ యొక్క కాస్ట్ కూడా మనం తగ్గించుకోవచ్చు.